MLA కోటా MLC ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులుగా బల్మూరి వెంకట్, మహేష్ కుమార్ గౌడ్ నామినేషన్లు దాఖలు చేశారు. వెంకట్, మహేష్ కుమార్ విద్యార్థి దశ నుండే కాంగ్రెస్ కోసం పనిచేశారని, వారు ఏకగ్రీవంగా ఎన్నికవుతారని భావిస్తున్నానని ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. ఇవాళతో నామినేషన్ల గడువు ముగియనున్న నేపథ్యంలో ఇతర పార్టీల నుండి అభ్యర్థులు బరిలోకి దిగితే ఈ స్థానాలకు ఈ నెల 29న పోలింగ్ నిర్వహించి అదే రోజు ఫలితాలు వెల్లడిస్తారు.
మహేష్ గౌడ్ గారు, బల్మూరి వెంకట్ గారు కాంగ్రెస్ పార్టీలో విద్యార్థి దశ నుంచి మరి కొన్ని దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీ పక్షాన అనేక ఉద్యమాల్లో పాల్గొని అనేక విషయాల్లో పోరాడి వారి కష్టానికి, త్యాగానికి కాంగ్రెస్ పార్టీ సరియైన నిర్ణయం తీసుకుందని చెప్పి నేను భావిస్తున్నాను. వారిద్దరికీ శాసన మండలిలో అదేవిధంగా వారి రాజకీయ భవిష్యత్తు బంగారు భవిష్యత్తుగా ఉండాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాను.
సార్, ఎన్నిక జరిగే అవకాశం ఉందా?
Thank you.
ఏకగ్రీవ పరిస్థితి కనిపిస్తుంది.
అంటే.